Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ మైండ్లో ఎవరైతే పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ నిజంగా మిమ్మల్ని లవ్ చేస్తున్నారా లేదా టైంపాస్ చేస్తున్నారా లేదా ఒక ఫ్రెండ్గా ట్రీట్ చేస్తున్నారా, సో ఎలా ఆ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఈ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చండి. సో లైక్ ఆ పర్సన్ అసలు మెయిన్ ఇంటెన్షన్స్ ఏంటి మీకోసం అనేది ఇందులో చూద్దాం. నిజంగా మీరు ఇష్టపడుతున్నట్టు ఆ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారా, మిమ్మల్ని ప్రేమిస్తున్నారా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఓకే, సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings అని గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. సో ఎవరైతే లైక్, షేర్స్ అండ్ కమెంట్స్ చేస్తున్నారో అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. మీరు చేసే చిన్న లైక్ వల్ల మన ఛానల్ రికమెండేషన్స్లోకి వెల్ వెళ్తుంది, వేరే వాళ్ళకి సజెషన్స్లోకి వెళ్తుంది. Thank you so much. So ఎవరైతే లైక్, షేర్స్ చేస్తున్నారో, సో సో మీరు ఎవరి కోసం అయితే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకోండి, అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి. ఓకే, సో చూద్దాం మరి ఈ పర్సన్ నిజంగా మీరు తనని ఇష్టపడుతున్నట్టు ఈ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా. The Magician, Ten of Pentacles, Seven of Pentacles, Eight of Cups, Temperance, Knight of Cups, The Tower, Knight of Pentacles, clarification, Devil, oh my God, the Moon, Two of Cups, okay, and the Ten of Wands.
Temperance, King of Cups, Death, King of Pentacles. Okay, so ఈ వీడియో చూసే మీరు అంటే మీరు ఎవరి కోసమైతే తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మిమ్మల్ని నిజంగా లవ్ చేస్తున్నారా, నిజంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా, మీరు ఎలా ఆ పర్సన్ని ట్రీట్ చేస్తున్నారో అలా ఈ పర్సన్ ట్రీట్ చేస్తున్నారా మిమ్మల్ని అంటే ఖచ్చితంగా ఈ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. మీరు ఎలా తననైతే ఇష్టపడుతున్నారో, మీరు ఎలా అయితే తనని చూస్తున్నారో అలాగే ఈ పర్సన్ కూడా మిమ్మల్ని చూస్తున్నారు. ఓకే, సో అది మాత్రం ఖచ్చితంగా షూర్. Because ఈ పర్సన్ కూడా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే మీరు ఈ పర్సన్ లైఫ్లో, మీ లైఫ్లోకి ఈ పర్సన్ రావాలి అని చెప్పి ఎలా అయితే అనుకుంటున్నారో అలాగే ఈ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఓకే, సో ఇక్కడ ఈ పర్సన్ మీతో మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా, అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, మీతో మ్యారేజ్ అయినట్టు, మీతో అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో ఒక ఫ్యామిలీ బిల్డ్ చేసుకొని పిల్లలు కావాలి అన్నట్టుగా ఈ పర్సన్ థింక్ చేస్తున్నారనమాట. ఓకే, అండ్ ఆల్సో ఈ పర్సన్ ఏంటి అంటే మీతో లైఫ్ ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవాలి అని చెప్పి డీప్గా థింక్ చేస్తున్నారు. దానికోసం ఎలా వర్క్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే, అండ్ కొంతమంది అయితే మీరు ఆల్రెడీ డిస్టెన్స్లో ఉండుంటే, లాంగ్ డిస్టెన్స్లో అలాగా ఆర్ కమ్యూనికేషన్ లేకుండా ఉండుంటే కనుక ఈ పర్సన్ ఎలా అయినా ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ వేయాలి, మీ దగ్గరికి రావాలి అని డీప్ థింకింగ్లో ఉన్నారనమాట ఖచ్చితంగా. సో ఓవరాల్గా ఈ పర్సన్ ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్ కూడా అదే మేనిఫెస్ట్ చేస్తున్నారంట. సో అంటే మీకెంత ప్రేమ ఉందో ఈ పర్సన్ మీద, ఈ పర్సన్కి కూడా మీ మీద అంతే ప్రేమ ఉంది, అది మాత్రం షూర్. Because ఈ పర్సన్ మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీకు ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు, ఈ స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ చాలా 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 స్లో మూవింగ్ అనమాట. అంత ఈజీగా ఈ person give up, I mean open up అయ్యే ఈజీ పర్సన్ అయితే ఈ పర్సన్ కాదు. Because ఎందుకు అంటే ఈ పర్సన్కి కొన్ని భయాలు ఉన్నాయన్నమాట. Because మీకు పాస్ట్లో ఏమైనా కైండ్ ఆఫ్ ఇష్యూస్ అయి ఉంటే కనుక ఆ ఇష్యూస్ని ఈ పర్సన్ తలుచుకొని మళ్ళీ అలా అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయేమో అని భయపడుతున్నారు. Because tower moment and also చాలా చాలా ఈ పర్సన్కి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయన్నమాట. తన సరౌండింగ్స్లో అయి ఉండొచ్చు, లేదు అంటే థర్డ్ థర్డ్ పర్సన్ ఎవరైనా తనని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉండొచ్చు. So it could be anything అనమాట. సో అలాంటి ఇన్ఫ్లుయెన్సింగ్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ పర్సన్ వాటిని చూసి భయపడుతున్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు, డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఆల్సో వీళ్ళకి కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ ముందుకెళ్ళదని, ఒకవేళ ముందుకెళ్ళినా ఫ్యామిలీస్ యాక్సెప్ట్ చేయవని, ఎస్పెషల్లీ మీ పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ యాక్సెప్ట్ చేయరని, అండ్ మోర్ ఓవర్ మీ మదర్ కానీ వాళ్ళ మదర్ కానీ ఈ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేయరేమో అన్న భయాలు ఈ పర్సన్కి ఉన్నాయన్నమాట. సో అందుకని ఈ పర్సన్ కొంచెం కైండ్ ఆఫ్ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, నెగిటివ్గా థింగ్స్ని చూస్తున్నారు అనమాట. సో అందుకని ఈ రిలేషన్షిప్ తొందరగా ముందుకు వెళ్ళట్లేదు. అందుకే చాలా చాలా స్లో మూవింగ్గా అవుతుంది. అది ఈ పర్సన్కి చాలా చాలా పెయిన్ కూడా ఇస్తుంది. Because తనకి మీతో ఉండడం ఇష్టం, తనకి మీతో లైఫ్ లీడ్ చేయడం ఇష్టం, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, మీతో లైఫ్ స్టెబిలిటీ తీసుకురావాలని ఉంది ఈ పర్సన్కి. బట్ ఒక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయి ఉండొచ్చు, లేకపోతే తన ఆలోచనలే తనకి చాలా నెగిటివ్గా థింక్ చేస్తున్నారనమాట. అందుకే డిప్రెస్ ఫీల్ అవుతున్నారు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. బట్ ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీస్, ఈ కన్ఫ్యూజన్స్, లేకపోతే ఫ్యామిలీస్ ఒప్పుకోరేమో, ఎవరైనా అడ్డొస్తారేమో అన్న భయాలు, ఇవన్నీ అయిపోయాక మళ్ళీ మీతో లేదు ఈ పర్సన్ నాకు సోల్మేట్ కనెక్షన్, సో ఈ పర్సన్తో నేను ఎలా అయినా వర్క్ చేసైనా హార్డ్ వర్క్ చేసైనా ఈ పర్సన్తో రిలేషన్షిప్ని కంటిన్యూ చేయాలి, బిల్డ్ చేయాలి అనే ఒక ఇదితో కూడా ఈ పర్సన్ ఉంటున్నారనమాట. Because ఈ పర్సన్ ఆల్రెడీ మీతో సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు కాబట్టి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడం, ఈ పర్సన్ నాకు రావాలి, నా లైఫ్లో ఉండాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ ఈ సపరేషన్ ఏదైతే ఉందో, ఈ సిచ్యువేషన్స్, నెగిటివ్ ఎనర్జీస్ మీది మీ మధ్య ఏదైతే ఉన్నాయో అవి తనకి చాలా బర్డెన్ కాజ్ చేస్తున్నాయి. బట్ మీరంటే చాలా ఇష్టం, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా, ఒక ఏంజిల్ లాగా చూస్తున్నారు. చాలా ప్రేమ ఉంది ఈ పర్సన్కి, బట్ ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అందుకనే ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారనమాట. ఎలా చేయాలి ఈ పర్సన్తో, ఎలా రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా స్టెబిలిటీ తీసుకురావాలని డీప్ డీప్ డీప్గా ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు అనమాట. సో ఖచ్చితంగా ఈ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, మీరు ఇష్టపడినట్టు ఈ పర్సన్ రిటర్న్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారంటే ఖచ్చితంగా ఇష్టపడుతున్నారు. అండ్ మీకన్నా ఎక్కువ అంటే మీరు ఎక్కడి వరకు ఆలోచిస్తున్నా కూడా ఈ పర్సన్ మాత్రం ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి, లైక్ మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్ దాకా కన్వర్ట్ అయ్యేలాగా చెయ్యాలి తను అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారనమాట. Because ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేయడం కూడా మీరు తన లైఫ్లో ఉండాలనే మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఓకేనా? సో అదనమాట. ఖచ్చితంగా ఈ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారంటే ఖచ్చితంగా ఎస్. అండ్ ఆల్సో మీరు కొంచెం బిజినెస్ రిలేటెడ్ are okay ఆఫీస్లో వర్క్ చేయడం, ఓకే ఆర్గనైజేషన్లో వర్క్ చేయడం అలా కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Because earth energy వస్తుంది. అండ్ ఆల్సో అంటే లైక్ మీరు బిజినెస్ పార్ట్నర్స్ అయి ఉండొచ్చు, ఓకే ఆఫీస్లో కలీగ్స్ అయి ఉండొచ్చు, లేదా మీ మేనేజర్, మీ టీమ్ లీడ్ are me higher అథారిటీతో మీరు డీల్ చేస్తుండొచ్చు. So more over office related, job related, kind of business related persons కూడా అయి ఉండొచ్చు మీలో చూసేవాళ్ళు, ఓకేనా? సో ఖచ్చితంగా ఈ పర్సన్ మిమ్మల్ని లవ్ చేస్తున్నారా అంటే ఎస్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఈ పర్సన్ కూడా అలాగే ఫీల్ అవుతున్నారు అనమాట, ఓకే? సో అదనమాట. సో ఇప్పుడు వచ్చేసి రాసుల గురించి చెప్తాను. సో మోస్ట్లీ నాకు ఎర్త్ సైన్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అదేంటంటే టారస్, వర్గో, క్యాప్రికాన్, వృషభ రాశి, కన్యా రాశి అండ్ మకర రాశి, అంటే మీ పర్సన్స్ అన్నమాట. మీ పర్సన్స్ are మీరు కూడా అయి ఉండొచ్చు. It could be any one, vice versa. అంటే మీకైనా అది వర్తించవచ్చు, మీ పర్సన్కైనా వర్తించవచ్చు, ఓకే? అండ్ ఆల్సో ఇంకొకటి కప్స్ ఎనర్జీ కూడా వస్తుంది. సో కప్స్ ఎనర్జీ వచ్చేసి క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ అయి ఉండొచ్చు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అండ్ మీన రాశి అనమాట. సో ఇవి వచ్చేసి వాటర్ ఎనర్జీస్. మోస్ట్లీ నాకు ఎర్త్ అండ్ వాటర్ ఎనర్జీసే కనిపిస్తున్నాయి. ఫైర్ సైన్స్ ఎక్కితే ఎక్కువగా లేవు అండ్ ఎయిర్ సైన్స్ కూడా ఎక్కువగా లేవు అనమాట. సో ఈ టూ సైన్స్ ఎక్కువగా ఉన్నాయి. సో నేను చెప్పినట్టు మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. టారస్, వర్గో, క్యాప్రికాన్, వృషభ రాశి, కన్యా రాశి అండ్ మకర రాశి వాళ్ళు earth energies. And cups energies వచ్చేసి క్యాన్సర్, స్కార్పియో, పైసిస్, కర్కాటక రాశి, వృశ్చిక రాశి అండ్ మీన రాశి, ఓకేనా? సో వీళ్ళు వచ్చేసి మీ పార్ట్నర్ కానీ మీరు కానీ సైన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఓకే? సో అది ఇప్పటివరకు వచ్చిన జోడియాక్ సైన్స్ అయితే. మరి ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా, మీ దగ్గరకు వస్తారా అనేది చూద్దాము.
Universe, please clarify, will this person take any action? Will this person take any action? Universe, please clarify. The Empress, Ten of Wands, King of Cups, Five of Swords and Seven of Swords. Okay, ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడం అయితే కొంచెం కష్టమే, because నాకు ఇక్కడ చాలా కొంచెం ట్రస్ట్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. ఒకరి మీద ఒకరికి ట్రస్ట్ లేకపోవడం, లేదు అంటే ఆ పర్సన్ వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీరు ఎలా తనని రిసీవ్ చేసుకుంటారో, రిజెక్ట్ చేస్తారో అనే ఒక భయాలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. సో కాకపోతే అట్రాక్షన్ చాలా ఉంది, చాలా చాలా మోర్ ఓవర్ మీకు చాలా అట్రాక్ట్ అయిపోయి ఉన్నారు, మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లాగా చూస్తున్నారు ఈ పర్సన్. చాలా ప్రేమ ఉంది కానీ దాన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. సో అది చాలా బర్డన్గా కూడా ఉందన్నమాట. సో ఇక్కడ ఎలా చెప్పొచ్చు అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఛాన్సెస్ తక్కువ యాక్షన్ తీసుకోవడంలో, అంటే ఇమీడియట్ యాక్షన్ అయితే ఖచ్చితంగా రాదు. ఒక థర్టీ పర్సెంట్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉండుండొచ్చు, బట్ అది కూడా చాలా తక్కువ, వెరీ లెస్ ఛాన్సెస్ అనమాట. Because ఈ పర్సన్కి ఎంత ఇష్టం ఉన్నా, ఎంత ప్రేమ ఉన్నా దాన్ని దాచేసుకుంటున్నారనమాట. ఈ పర్సన్ ఓపెన్ అప్ అవ్వట్లేదు. సో యాక్షన్ తీసుకుంటారంటే ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించదు, because ఈ పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, బర్డెన్ ఫీల్ అవుతున్నారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, వాక్ అవే చేసేస్తున్నారు. అండ్ ఆల్సో ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, అంటే మీ లైఫ్లో వేరే వాళ్ళు ఉన్నారేమో అని అదొకటి అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ వేరే వాళ్ళతో డీల్ చేస్తుండడం. మ్యాక్సిమం మీ పర్సన్ వేరే వాళ్ళతో డీల్ చేస్తున్న ఎనర్జీస్ అయితే నాకు రాలేదు. సో తను ఒకవేళ తను వచ్చి మీకు అప్రోచ్ అయితే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో అన్న భయంతో అయినా, లేకపోతే మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారేమో అన్న కన్ఫ్యూజన్స్తో అయినా కూడా ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయి. So it based on your situation అనమాట. మోస్ట్లీ ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడం అనేది చాలా చాలా కష్టం. ఇమీడియట్ యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకోరు. సో అదైతే క్లియర్గా కనిపిస్తుంది. సో యాక్షన్ అయితే కొంచెం కష్టమే, కానీ ఈ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, మిమ్మల్ని ఇష్టపడుతున్నారా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారా, ఈ పర్సన్ అలా ఫీల్ అవుతున్నారంటే ఖచ్చితంగా yes. Okay, so as it's a general reading, action చాలా తక్కువగా వచ్చింది. సో పర్సనల్ రీడింగ్లో అయితే ఖచ్చితంగా మీ పర్సన్, మీ పర్టికులర్ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? Because personal రీడింగ్కి జనరల్ రీడింగ్కి అదే డిఫరెన్స్. Because general రీడింగ్లో చాలా ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి we can't say it అనమాట. ఓకేనా? సో అంటే ప్రాబబిలిటీ లాగా పర్సంటేజ్ వైజ్గా చెప్పొచ్చు. సో ఓవరాల్ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వడం వల్ల ఇక్కడ నో అనే చెప్తున్నాను. మ్యాక్సిమం ఒక థర్టీ పర్సెంట్ తీసుకుంటారేమో, కానీ అది కూడా చాలా తక్కువ. ఓకే, సో మీ సిచ్యువేషన్ కూడా అలాగే ఉందా తెలుసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. ఓకే, సో ఏంజిల్ మెసేజ్ చూద్దాం మరి. ఏంజిల్స్ మీకు ఏమి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో, angels please give the guidance for my collective in the situation or person.
ఇంప్రూవింగ్ హెల్త్, ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మీకు ఇంప్రూవ్ అవుతుంది. Listen to your intuition, me intuition ఏం చెప్తుందో అదే వినండి. Choose a new direction. ఇప్పటి వరకు మీరు వెళ్తున్న వేలో మీకు ఏది పాజిటివ్గా కనిపించట్లేదంటే డైరెక్షన్ చేంజ్ చేయండి, డిఫరెంట్గా థింక్ చేయండి, డిఫరెంట్ వేలో అప్రోచ్ అవ్వండి మీ పర్సన్ని. అండ్ ఆస్క్ your angels, మీ ఏంజిల్స్ని హెల్ప్ అడగండి. Just ask just ask for the help. Me angels ఎప్పుడు మీ దగ్గరే ఉంటారు. జస్ట్ హెల్ప్ అడగండి. ఒక sign or any kind of a help మీకు ఏంజిల్స్ నుంచి వస్తుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి angel guidance and reading for you. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. Okay, so that's all about this video అండి. ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.